హిందూ దేవుళ్ల పేరుతో వారి వేషధారణతో అడుక్కోవడం సబబు కాదని, ఇలా చేయకూడదంటూ ఓ హిందూ సంరక్షణ సమితి మహిళా నాయకురాలు ఒకచోట నిలదీసింది. హిందూ దేవుళ్ల పరువు తీసే విధంగా కొందరు ఇలా చేస్తున్నారని, ఇకపై ఎక్కడా ఇలా చేయకుండా అడ్డుకోవాలని పిలుపునిచ్చింది. హిందూ సంరక్షకులు, కళాకారులు ఎక్కడికక్కడ ఇలాంటి వారిని నిలదీయాలని పిలుపునిచ్చింది.
హనుమంతుడు ఎక్కడన్నా అడుక్కోంగా చూసినావా?
ఏమో మా వెనకటికి
ఏంది వెనకటికి ముందుకు? హనుమంతుడు అడుక్కోంగా చూసినావా? ఆశీర్వాదం ఇస్తాడు, తనకు అన్నీ ఉన్నాయి, తను ఎందుకు అడుక్కుంటాడు? నువ్వు ఆ వేషం వేసుకొని ఎందుకు అడుక్కుంటున్నావు?
వెనకటికి.
నువ్వు ఇంకోటి వేసుకో, దగ్గర వేషం వేసుకొని అడుక్కో, అంతేగాని హనుమంతుడు వేషం వేసుకొని ఎందుకు అడుక్కుంటున్నావు? అంటే మా దేవుళ్ళు అడుక్కుంటోళ్ళనే?
లేదమ్మా.
ఇంకేంటి నీ ఉద్దేశం? ఆ? నీ ఉద్దేశం ఏంది?
ఏమో కళాకారులు.
నువ్వు కళాకారుడు అయితే స్టేజ్ మీద అడుగు, స్టేజ్ మీద డాన్స్ వేయలేకపోతే అరుసు, పాటలు పాడు, పద్యాలు పాడు, అంతేగాని నువ్వు ఇట్లా 10 మందిలో హిందూ ధర్మాన్ని ఇట్లా నువ్వు బెగ్గర్లా చూపించినావంటే నేను ఒప్పుకోం మేము. ఏమైందని చేస్తావయ్యా నువ్వు ఇట్లా? ఎందుకు చేస్తావు నువ్వు అట్లా? ఏ ఇప్పటికిప్పుడు నువ్వు బయటికి వెళ్ళి తీసేస్తాండవా? ఇక్కడ నువ్వు తీసేస్తున్నావా లేదా? నిన్ను పోనీచ్చేదిలే, పోలీస్ స్టేషన్ తీసుకెళ్తా నేను. నిజం. తీసేయి, తీసేయి, తీసేయి. ఎక్కడ వద్దు, ఇక్కడ తీసేయి.
ఆడ తీసేస్తాను దా.
వద్దయ్యా, నువ్వు తీసేయవయ్యా, నువ్వు తీసేయి. హనుమంతుని వేషం వేసుకొని ఎట్లా అడుక్కుంటావయ్యా నువ్వు? ఏంటది?
ఏందమ్మా, నానేం చేసిన?
ఏ నాలుగేం చేసినది తేముందు.
ఏ నానేం చేసిన చెప్పమ్మా.
నువ్వు ముస్లిం అయితేనే ఇలా చేస్తావు, హిందూ అయితే నువ్వు ఇంత చేయవు నువ్వు.
ఆ? అయ్యో.
అవును, లేదు ఇంకొక క్రిస్టియన్, లేదు క్రిస్టియన్ అన్న అయిండాల. అంత రెండు కాకుండా నువ్వు మా హనుమంతుని ఇంత అవమానం చేయవు నువ్వు.
అయ్యో, దేవుని సత్యంగా అట్ట ఇది.
నో, ఆ మాటలు కాదు, తీసేయది, తీసేయి వేషం ఫస్ట్, వేషం తీసేయి ఫస్ట్. నీ నెత్తి మీద గుడ్డ అది తీసేయి, నిన్ను చూడాలి నేను ఒకసారి.
తీసుకోండి.
తీసేయి, మాలలు తీసేయి, మాలలు తీసేయి. చెప్పు నాకు, ఇంకెప్పుడు ఈ వేషం వేయనని చెప్పు, చెప్పు.
ఏమమ్మా, వృత్తి ధర్మం అమ్మా ఇది.
వృత్తి ఏంటి వృత్తి? మీకు రాసిచ్చినామా?
కళాకారులమమ్మా.
మీకు రాసిచ్చినామా మేమేమన్నా? మా హిందూ ధర్మంలో దేవతల వేషం వేసుకొని అడుక్క తినమని చెప్పేసి మేము చెప్పినామా?
అయ్యో.
ఇట్లాంటి పని ఇంకోసారి చేస్తే ఆ వేషంలో కొట్టలేకపోయినా ఇప్పుడు కొడతా నిన్ను, చూసుకో. ఇంకొకసారి నువ్వు ఈ పని చేసినావంటే ఇప్పుడే కానీ తిరుగుతూ ఉంటా నేను ఇక్కడంతా. స్టాప్ క్రైమ్ ఆల్ ఇండియా డైరెక్టర్గా పనిచేస్తున్నా, చర్మం తీసేస్తా ఇంకోసారి కానీ ఇలా రూపము ఏదన్నా వృత్తి ఇలా ఆంజనేయ స్వామి కానీ రాముడు కానీ సీత కానీ నువ్వే వేషం వేసుకో ఎక్కడ కనపడినా మా హిందూ దేవుని వేషకంలో నువ్వు కనపడి అడుక్కున్నావంటే తాట తీసేస్తా. ఓకే ఓకే, నువ్వు హిందువు అయితే ఆ పని చేయనే చేయవు.